హాయ్ అండి, welcome to my channel Prasanna creates. ఈరోజు నేను మీకు గడపకి పసుపు ఏ విధంగా పెడితే పచ్చగా ఎక్కువ రోజులు ఆ పచ్చదనం పోకుండా ఉంటుందో చెప్తాను. ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా రిజల్ట్ అనేది చూస్తారు. ముందుగా పసుపు తీసుకోండి, తర్వాత కొంచెం పాలు, కొద్దిగా పెరుగు, చందనం ఒకటి, బాగా స్మూత్గా ఫైన్ పౌడర్ చేసేయండి. తర్వాత పచ్చకర్పూరం అండి. దీనివల్ల మనకు గడప లోపలికి విషపూరితమైన కీటకాలు రాకుండా ఉంటాయి. అంతేకాకుండా మంగళకరమైన వాటిలో ఇది ఒకటండి. తరువాత జవాదు పౌడరు, ఇది వేయడం వల్ల సుగంధమైన పరిమళం యాడ్ అవుతుంది. టెంపుల్లోని positive vibes and pleasant smell కోసము ఇలా అయితే మిక్స్ చేసుకోండి. 10 డేస్ అయినా మీకు అలానే ఉంటుందండి. మీరు గడప కడిగేటప్పుడు కొంచెం ఫోర్స్గా వేసి రుద్దితే కానీ పోదండి. ట్రై చేసి ఒకసారి కమెంట్ అయితే ఇవ్వండి. ఆరే కొద్దీ పచ్చదనం అనేది బాగా కనిపిస్తుందండి. Thank you for watching.